చెప్పండి, అధికారులు మిమ్మల్ని లేడీ డాన్ అంటున్నారు, నిజంగా అసలు ఏంటి?
అధికారులు లేడీ డాన్ అన్నారనే దానికి అసలు ప్రూఫ్స్ ఏంటండి? క్వశ్చన్ అసలు అది కాంట్రవర్షియల్ క్వశ్చన్ కదా అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే మేము లేడీ డాన్ లేడీ డాన్ అని ఎందుకు అనాల్సి వచ్చింది?
దాని మీద అసలు
అక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా లేడీ డాన్ అని, అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అందరూ లేడీ డాన్ అని పిలుస్తుంటారు.
అసలు అన్నారు అనే దానికి అసలు లోకల్ ఎవరు లేదు, అధికారులు అన్నారనే దానికి కూడా అసలు ఇది కాంట్రవర్షియల్ క్వశ్చన్, కానీ దానికి అసలు ప్రూఫ్సే లేనిది మళ్ళీ దాన్ని ఒకదాన్ని తీసుకుని రావడం అనేది కరెక్ట్ కాదు.
సరే, మీరు అక్కడ విల్లాలు నిర్మించారు, అంటే ఏ ప్రాతిపదికన నిర్మించారు విల్లాలు అక్కడ?
ఏ ప్రాతిపదికనంటే విల్లాలు సైట్ కొనుక్కుంటాము, పర్మిషన్స్ తీసుకుంటాము. కొన్ని పర్మిషన్స్ తోటి ఉన్నది తీసుకున్నాను, కొన్ని విల్లాల రూపంలో కొన్నాను, కన్స్ట్రక్షన్ చేశాను, అమ్మేశాము.
దాన్ని
అందరూ బిల్డర్స్ ఎలా చేస్తారండి, అదే ఇదిలో మేము చేసాము.
అంటే అక్కడ అది బఫర్, అది ఎఫ్టెల్లో ఉందన్న విషయాన్ని మీకు గుర్తించలేదా? లేకుంటే ఎఫ్టెల్లో ఉన్నా సరే అధికారులు మిమ్మల్ని ఏం చేయలేరన్న ధీమాతోటి అక్కడ కట్టేశారా? ఏమనుకోవచ్చు?
అంటే అసలు క్వశ్చన్సే ఇలా ర్యాపిడ్ ఫైర్ లాగా అధికారులు ఉన్నా పట్టించుకోరు. ఈ ఈ ఈ కాంట్రవర్సీలు రావడమే ముందే అసలు ఊహించుకొని చెప్పటము అనేది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్ప్లెనేషన్ అడగకుండా ఎఫ్టీఎల్ ఉంది, ఏముంది, ఏం జరిగింది అనే క్వశ్చన్స్ అనేది those were. ఇప్పుడు ఒక జరిగినప్పుడు, ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్యూజ్డ్ అనేది ప్రూవ్ అయిన తర్వాతనే అక్యూజ్ జరుగుతుంది, అక్యూజ్ చేసేది జరుగుద్ది. ఇక్కడ ఏంటంటే ప్రూవ్ కాల, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇటువైపు అటువైపు రెండు వైపులా దానికి కత్తికి రెండు వైపులా పదునున్నట్టు ఎక్కడైనా కూడా ఏ సమాచారానికైనా రెండు వైపులా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆ సైట్ తీసుకునేలోకే దానిలో ఉన్న ఎఫ్టీఎల్ బఫర్ జోను డిసైడ్ చేసినట్టు సర్వే మ్యాప్ ఉంది మా దగ్గర, సర్వే రిపోర్ట్. దాన్ని చూసి ఆ రోజుల్లో అది ఏది 2018-19 మాట, అక్క ముందే ఆ ల్యాండ్ ఓనర్ అవన్నీ చేయించుకొని పెట్టుకొని ఉన్నారు ల్యాండ్ ఓనర్స్. దాని నుంచి నేను పర్చేజ్ చేశాను. నేను వెళ్ళి కొత్తగా అక్కడ సర్టిఫికేట్ వేయించడము, గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి మాట్లాడడము అనే క్వశ్చనే లేదు ఇక్కడ.
అంటే మీ మీద చూస్తే అధికారులు 3 కేసులు పెట్టారు, మరి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అంటే మీరు ఇల్లీగల్గా చేశారని చెప్పే కదా కేసులు పెట్టింది.
దాన్ని నా మీద 3 కేసులు అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళు మా మీద చేసిన ఇదేంటంటే ఫస్ట్ అందులో 2 బఫర్ జోను, 5 FTL 2 విల్లాలు ఉన్నట్టు మేము గుర్తించామని చెప్పేసి ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చి 2021లో, ఇప్పుడు మాట కాదు అది, 2 విల్లాస్ డిస్మెంటల్ చేశారు. నేను అప్పుడు యుఎస్లో ఉన్నాను. యుఎస్లో ఉన్నప్పుడు ఇక్కడ అసలు నాకు ఇచ్చిన ప్రకారం అంటే నాకేదైతే సర్టిఫికేట్స్ ల్యాండ్ ఓనర్ ద్వారా హ్యాండ్ ఓవర్ చేయబడతాయో దాని ప్రకారం అక్కడ ఎఫ్టీఎల్ అనేది 0 ఆ సర్టిఫికేట్లో.
అది నేను కోర్టుకు కూడా సబ్మిట్ చేశాను. Then where is the point of FTL? ఒక FTL అనేటప్పుడు FTL 0 అనే సర్టిఫికేట్ గవర్నమెంట్ ఆఫీసర్ ఇచ్చినప్పుడు where is the point of FTL? ఆ పాయింట్ మీదే మేము కోర్టుకు వెళ్ళాం 2021లో. 2 FTLలో ఉన్నాయి, 5 బఫర్ జోన్లో ఉన్నాయి. వాళ్ళు ఇచ్చారు సర్టిఫికేట్, దాని ప్రకారం మేము కన్స్ట్రక్షన్ చేసాం. అసలు పాయింట్ ఎక్కడి నుంచి అరైజ్ అయింది? అసలు 0 FTL కాస్త 2 విల్లాలు FTLలోకి వచ్చేటట్లు ఎలా? చెరువు జరిగిందా లేకపోతే ల్యాండ్ జరిగిందా? గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి. నేను అంటూ అందులోకి ఆ ల్యాండ్లోకి వచ్చే వరకు ఏవైతే బౌండరీస్ వేసి ఉన్నాయో ఆ బౌండరీస్ ప్రకారం నేను ఆ సైట్లో ఉన్నాను. కొత్తగా బౌండరీస్ ఏమన్నా ఇలా ఇలా జరిగో ఇంకోటో ఇంకోటో లేకపోతే ఒక ఎకరాల్లో ఉన్న ల్యాండ్ నేను పర్చేజ్ చేయడమో జరిగితే నేను స్క్వేర్ యార్డ్స్లో పర్చేజ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ల్యాండ్ ఎకరాల్లో ఉన్న ల్యాండ్ను పర్చేజ్ చేసేసి జరిగేసేస్తే అది ఒక ఇదిలాగా ఉంటుంది. అది మీరు ఇప్పటికీ ఆ కోఆర్డినేట్ చూసుకోవచ్చు. ఆ రోజుల్లో కనపడుతుంది కదా గూగుల్ ఎర్త్లోకి వెళ్తే మీరు పాత రోజుల్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని. మార్పులు చేర్పులు ఏది జరగకుండా ఆ రోజుల్లో లేని FTL ఈరోజు సైట్లోకి ఎలా వచ్చింది? ఎందుకంటే ఆ FTL మీద కానీ బఫర్ జోన్ మీద కానీ నేను తీసుకొచ్చినవి కాదు ఏవైనా పేపర్స్, నేను చేసిన గ్రౌండ్ వర్క్ కాదు, ముందే ఉన్నాయి ఆ పేపర్స్. దాని
ఫిజికల్గా చూస్తే అక్కడ కనబడుతుంది కదా, ఫిజికల్గా చూస్తానులే,
కిలోమీటర్ దూరంలో ఉండేది 2018లో ఆ చెరువు కరెక్ట్గా మా సైట్ దగ్గర నుంచి కిలోమీటర్ దూరంలో ఉండేది. ఇప్పుడన్నా కొంచెం ఫ్లడ్స్ అవన్నీ పెరిగినాయి కదా, లైక్ ఆ తర్వాత కొంచెం పెరిగినాయి కాబట్టి కొంచెం దగ్గరకు వచ్చినట్టు, సైట్కి దగ్గరకు వచ్చినట్టు ఉన్నాయి తప్పించి ఇప్పటికీ ఆ సైట్ టచ్ చేయడంలా.
దాన్ని FTL అంటారు కదా.
అసలు ఒక మనిషి ఇప్పుడు FTL అంటే ఏంటి? బాగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ట్యాంక్ చెరువు నిండి నీళ్లు పొర్లి వస్తే దాన్ని FTL అంటారు.
దాంట్లో బఫర్ జోన్ కూడా ఉంటుంది కదా, పొర్లినప్పుడు కూడా
అదే చెప్తాను నేను. ఇదే చెరువు పొంగి వచ్చిన నీళ్ళని ఎంతవరకు అయితే నీళ్ళు వస్తాయో ఆ ఏరియాని FTL అంటారు. దాని తరువాత బఫర్ అంటేనే మీనింగ్ తెలుసు కదండి, కొంత బఫర్ పెట్టుకోండి అంటారు కదా. ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్త చర్య అనే దాన్నే బఫర్ అంటారు. సో అది చెరువుని బట్టి డిసైడ్ అయింది. So FTL.
FTL.